Yashoda అనుకుంటుందట, అయ్యయ్యయ్యో నేను మేలుకొని ఉంటే ఎంత బాగుండేది, నేను నిద్రపోవడం వల్ల కదా ఇలా జరిగింది అని. కాబట్టి శ్రీకృష్ణుడు అదే రాధ అడిగింది ఒకసారి, హే కృష్ణ ఏంటిది మీ ఇంట్లో అందరు ఎర్రగుండారు, నువ్వెందుకు నల్లగుండావని. ఏహేహే నేను కూడా ఎర్రగానే పుట్టాను, కావాలని నీకోసం నేను నల్లగా మారిపోయాను అన్నాడు. ఏది? రాధతో. ఎందుకో తెలుసా, మన ఇద్దరం కలిసి సినిమాకు పోతా ఉంటే నేను కనుక ఎర్రగా ఉంటే నీకన్నా నేనే అందంగా ఉండాలని అందరూ అనుకుంటారని, అట్లా అనుకోకూడదు, నాకన్నా నువ్వు అందంగా ఉండాలనుకోవాలి, అందుకని నీకోసమే నేను ఇట్లా అంటే ఏం చెబుతాడో. అబద్ధాలు చెప్పడానికి ఆలస్యమే లేదు, ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. ఈరోజు చూస్తాం మనం చోరలీలలో ఆయన యొక్క వ్యవహారం అంతా కూడాను. ఇంతకీ కృష్ణుడు ఎందుకు నల్లగా ఉండాడు అంటే అది అనంతానికి చిహ్నం. స్వామి వివేకానంద అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడి నుంచి మద్రాసు వచ్చారు. చెన్నైలో ఆయనకు ఒక పెద్ద సన్మానం ఏర్పాటు చేశారు. అది అయిన తర్వాత మరుసటి రోజు ఉదయం స్వామి గదిలో ఉంటే విశ్రాంతి తీసుకుంటూ అక్కడికి ఆయన్ని చూడడానికి నలుగురు పిల్లలు వచ్చారు. వాళ్ళు ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు ఆ రోజుల్లో, చిన్నపిల్లలు నలుగురు ఇంటర్మీడియట్ పిల్లలు వచ్చారు. ఏది స్వామి వివేకానందం చూసిపోవాలని. సరేనని ఎవరో పిల్లలు వచ్చారు మిమ్మల్ని చూడడానికంటే రమ్మన్నాడు. వచ్చారు, నమస్కారం చేశారు, నిలబడ్డారు. ఏం చదువుతున్నారు మీరు అని అడిగాడు. ఇంటర్మీడియట్ చదువుతున్నామన్నాడు. స్వామికి ఎదురుగా కృష్ణుడు ఉంది, కృష్ణుడు బొమ్మ. అది చూశాడు. చూసి ఆ పిల్లల్ని అడిగాడు, ఇది ఎవరిది బొమ్మ అని అడిగాడు. ఈ రూపం ఎవరిది అన్నాడు. That is lord krishna అని చెప్పారు పిల్లలందరూ. అప్పుడు మళ్ళీ అడిగాడు, నిజమే కృష్ణుడు, మరి ఆయన కలర్ ఏంటి అని అడిగాడు. బ్లూ, కృష్ణుని యొక్క కలరు బ్లూ, నీలము అని చెప్పారు వాళ్ళు. నీలము అని చెప్పిన తరువాత మళ్ళీ అడిగాడు, ఫస్ట్ ఏమో what is the colour of Krishna? The colour of Krishna is blue, ఆయన నీలివర్ణంతో ఉన్నాడని. Why the colour of Krishna is blue? మరి కృష్ణుడు నీలివర్ణంతో ఎందుకున్నాడు అని అన్నాడు. అప్పుడు ఆ ఉన్నటువంటి నలుగురు పిల్లల్లో పొట్టిగా ఓ పిల్లవాడు ఉన్నాడు, సన్నగా. ఆ పిల్లవాడు ఒక అడుగు ముందుకేసి, the colour of Krishna is blue because blue is the colour of the infinite. The colour of Krishna is blue because blue is the colour of the infinite.
కృష్ణుడి యొక్క కలరు నీలివర్ణంతో ఉంది. ఎందుకో తెలుసా? నీలివర్ణం అనేటువంటిది అనంతానికి చిహ్నము. హౌ? ఎట్లా అనంతానికి చిహ్నం? The sky is blue, it is infinite. The sea is blue, it is infinite. ఆకాశం నీలివర్ణంతో ఉంది, ఎందుకంటే అనంతం గనక. అట్లాగే సముద్రం కూడా నీలివర్ణంతో ఉంది, ఎందుకని అది కూడా అనంతం గనక. కాబట్టి కృష్ణుడు కూడా నీలివర్ణంతోనే ఉన్నాడు, ఎందుకని ఆయన కూడా అనంతుడు గనక. దేహం నీలివర్ణంతో ఉండినా నేను అనంతమైనటువంటి వాడిని అని తెలియజేసేందుకు ఆయన ఆ విధంగా ఉండాడు అని ఆ చిన్న పిల్లవాడు ఆన్సర్ చేశాడు. ఇంటర్మీడియట్ చదువుతున్నాడు చిన్న పిల్లవాడు. అప్పుడు స్వామీజీ ఆ పిల్లవాడిని పిలిచి సంతోషంతో భుజం తట్టి భేష్ అన్నాడు స్వామి వివేకానంద. ఆ పిల్లవాడు ఎవరో తెలుసా మీకు? Doctor Rajagopalachari, Rajaji, first governor general of India, భారతదేశానికి మొట్టమొదటి గవర్నర్ జనరల్. ఎందుకో తెలుసా? మహాత్ముల యొక్క ఆశీర్వాదాలు ఆ విధంగా ఉన్నాయి కనుక ఆ స్థాయికి వచ్చాడేమో. కానీ అంత చిన్న వయసులోనే అంత పెద్ద జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. ఇది శ్రీకృష్ణుని యొక్క రూపం నలుపుగా ఉండడానికి కారణం. నల్లని వాడు అల్లరివాడు, నల్లని వాడు అల్లరివాడు, నల్లని వాడు అల్లరివాడు, చైతన్యుని ఎదలో మాధవుడు, చైతన్యుని ఎదలో మాధవుడు, నల్లని వాడు అల్లరివాడు, నల్లని వాడు అల్లరివాడు. చల్లను అమ్మే చెలువల వెంట అల్లరి చేయుచు తిరిగాడు. చల్లను అమ్మే చెలువల వెంట అల్లరి చేయుచు తిరిగాడు. నీవే దిక్కని నమ్మిన వారికి గతి అయి పతి అయి నిలిచాడు. చల్లను అమ్మే చెలువల వెంట అల్లరి చేయుచు తిరిగాడు. నీవే దిక్కని నమ్మిన వారికి గతి అయి పతి అయి నిలిచాడు. దీనులకు అతి దీనులకు, హీనులకు అతి హీనులకు, దీనులకు అతి దీనులకు, హీనులకు బలహీనులకు గతిహీనులకు ఆలంబనము నల్లని వాడు అల్లరివాడు, నల్లని వాడు అల్లరివాడు, చైతన్యని ఎదలో మాధవుడు నల్లని వాడు అల్లరివాడు, నల్లని వాడు అల్లరివాడు. కాబట్టి అల్లరి చేస్తూ ఈ నల్లని వాడు ఆ గోకులంలో ఉండేటువంటి రోజుల్లో అక్కడ ఒక పెద్ద సంఘం ఉండింది. శ్రీకృష్ణ పరమాత్మ చిన్నపిల్లవాడుగా ఉండేటప్పుడు అప్పుడే ఒక యూనియన్ పెట్టాడు అక్కడ. ఏమి యూనియన్ స్వామీజీ ఆ రోజుల్లోనే పెట్టాడు? ఏంటది? బీజీసీపీఎస్ అని ఒక యూనియన్ ఉండేది శ్రీకృష్ణుడు ఉండే రోజుల్లో. బీజీసీపీఎస్ఆ, ఇదేంటి స్వామీజీ ఇంగ్లీష్ అని? బీజీసీపీఎస్, బాల గోపాల చౌర్య ప్రచారక సంఘం. అది ఇంకేలేదు, దొంగతనం ఎట్లా చేయాలి అనేది ఈ ఇన్స్టిట్యూట్లోనే నేర్చుకోవాలి, ఇంకెక్కడా కాదు. అటువంటి ఇన్స్టిట్యూట్ ఒకటి పెట్టాడు, దాని పేరు బీజేసీపీఎస్, ఒక యూనియన్. ఎప్పుడైతే ఈయన యూనియన్ పెట్టాడో అక్కడ ఉండేటువంటి పిల్లలంతా ఉండ గోపబాలులంతా వాళ్ళందరూ సభ్యులైపోయారు. ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి యూనియన్, చిన్న యూనియన్ కాదు, దాన్ని తట్టుకోలేకపోయారు గోకులంలో. వాళ్ళ వాళ్ళ యొక్క చేష్టలు కూడా చిత్ర విచిత్రంగా ఉంటాయి. వత్సాన్ ముంచన్ క్వచిద సమయే క్రోశ సంజాత సహ. వ్యాస భగవానుడు మూలం భాగవతంలో, సంస్కృత భాగవతంలో అంటాడు, వత్సాన్ ముంచన్ క్వచిత్ అసమయే క్వచిదసమయే క్రోశ సంజాత సహ. అక్కడ గోకులంలో దూడల్ని వదలడానికి, ఆవుల దగ్గరికి పాలు తాగడానికి ఒక నిర్ణీతమైనటువంటి సమయం ఉండేది. కానీ శ్రీకృష్ణ పరమాత్మ అలా కాకుండా, అంటే ముందుగా పాలు తీసేసుకొని తర్వాత దూడల్ని వదిలేవాళ్ళు. ఈయన అట్లా కాకుండా ముందుగానే లేచి పిల్లల్ని లేపుకొని పోయి ఆ దూడలన్నింటినీ వదిలేశాడు వాడట. ఆ దూడలన్నీ వెళ్ళి ఆవుల దగ్గర పాలు తాగేస్తే ఇక ఎవరికి పాలు మిగిలేటివి కావు. ఎందుకు ఇలా చేసేవాడు? విచిత్రం. వాటిని కట్టేసి ఉండారు కాబట్టి, దూడల్ని కట్టేసి ఉండారు కనుక ఎప్పుడంటే అప్పుడు వదలడానికి లేదు, ఒక నిర్ణీతమైనటువంటి సమయం ఉంది. కానీ ఆ దూడలట అంబా అంటాయంట. ఈయనంటాడట, అవి అచ్యుతా అంటున్నాయి, నన్ను పిలుస్తూ ఉన్నాయి, కాబట్టి నేను పోయి వాటిని వెంటనే వదిలించేసేయాలి. కారణం ఏంటో తెలుసా? దూడల్ని, లేగదూడల్ని వదలడానికి ఒక నిర్ణీతమైనటువంటి సమయం ఉంటుంది.
అదే మనం కూడాను కర్మ సుడిగుండంలో ఉన్నాం గనక దీని నుంచి విడిపడడానికి ఒక నిర్ణీతమైనటువంటి సమయం ఉంటుంది, ఎప్పుడు మన ప్రారబ్ధం నుంచి విడిపడతామో. కానీ ఆ లేగదూడలు కృష్ణుణ్ణి అంబాని పిలవగానే ఆయన ఎట్లాగైతే వచ్చాడో అట్లాగే మనం కూడా కృష్ణాని గనక భగవంతుడిని గనక ఆశ్రయించినట్లయితే, ఆయన్ని గనక పిలిచినట్లయితే, భగవన్ నామాన్ని గనక నిరంతరం గనక మన నాలుక మీద ధరించినట్లయితే ఎప్పుడో మనకు కర్మ విడిపోవాల్సి ఉండినా ఆ కర్మ శృంఖలాల్ని ముందుగానే విడదీసేస్తాడట. ఇది ఇది ఒక లీల. అంటే ఏది చేసినా దాని వెనక ఒక అంతరార్థం, ఒక అద్భుతమైనటువంటి అంతరార్థం ఉంటూ చేసేటువంటి వాడు. వారిల్లు సొచ్చి కడవల, ఇది పోతనామాత్యుడు ఆంధ్ర భాగవతం. వారిల్లు సొచ్చి కడవల దూరంబగు నెయ్యి త్రావి తుదినా కడవల్ వీరింట నీసుతుండిడా వారికి వీరికి పెద్ద వాదయ్య సతీ. గోపిమలంతా వచ్చి యశోదతో మొరబెట్టుకుంటున్నారట, అమ్మా ఏం జరిగిందో నీకు తెలుసా? మన గోకులంలో ఇంతకుముందు ప్రశాంతంగా ఉండేది నీ కొడుకు రాకముందు. నీ కొడుకు వచ్చిన తర్వాత మా పిల్లలు కూడా చెడిపోయారు. వీళ్ళనంతరు కలిపి ఒక పెద్ద యూనియన్ పెట్టేశాడు. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసు. వారిల్లు సొచ్చి కడవల దూరం బగు నెయ్యి ద్రావి తుదినా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికి పెద్ద వాదయ్య సతి. ఏమమ్మా, ఒక ఇంట్లో పడ్డాడు నీ కుమారుడే. తీరా వెళ్ళి అక్కడ నెయ్యి ఉండింది, నెయ్యి కుండలు చూచాడు. ఆ నెయ్యి, పాలు, పెరుగు అవన్నీ కూడాను ఈయన ఆ పిల్లలు అందరు కలిసి శుభ్రంగా పూర్తి చేశారు. చేసిన వాళ్ళు చేశారు, వెళ్ళిపోవచ్చు కదా. లే, ఏం చేశారో తెలుసా? ఆ కుండలు తీసుకెళ్ళి, కుండలు ఖాళీ అయినాయి, ఆ కుండలు తీసుకెళ్ళి పక్కింట్లో పెట్టేసి పోయారు. పాపం ఈ ఇంట్లో వాళ్ళు ఉదయాన్నే నిద్ర లేచారు. నిద్ర లేచి చూసుకున్నారు, ఇదేంటిది, పాలు లేవు, పెరుగు లేదు, నెయ్యి లేదు, ఏమైంది ఇదంతా అని చూసుకున్నారు. అసలు కుండలే లేవు, పాలేంది పెరుగేంది. ఎప్పుడైతే కుండలు లేవో ఈ ఈ కుండల్ని ఎవరో దొంగలించారని పక్కింటి ఆవిడికి చెప్పడానికి ఈవిడ ఆవిడ దగ్గరకు పోయింది. ఆండాళమ్మా అని. ఆవిడ ఏమి నాంచారమ్మా, అమ్మా చూసావా మా ఇంట్లో ఏం జరిగిందో అని చెప్పబోతా ఉంది. ఇటు చూచింది, ఇటు చూస్తే వీళ్ళ కుండలు అక్కడ ఉన్నాయి.
అంతే స్టార్ట్ అయిపోయారు. ఇదే మీరు చేసేటువంటి పని, పొరుగు వాళ్ళుగా ఉండి ఇంటి పక్కన ఉండి ఒకరికి ఒకరు మేలు చేసుకుంటూ ఎంతో ప్రేమతో జీవించాల్సింది పోయి మేము నిద్రపోయినటువంటి సమయంలో మా ఇంట్లోకి ప్రవేశించి ఈ పెరుగు పాలు ఇవన్నీ కూడా అపహరించి మా కుండల్ని కూడా తీసుకొని వచ్చేస్తారా అని ఆవిడ గొడవ చేస్తూ ఉంది. మీరు దొంగలు అని. అయ్యి మమ్మల్ని దొంగలంటావని వీళ్ళు రచ్చ చేస్తున్నారు, వాళ్ళు రచ్చ చేస్తున్నారు. పెద్ద వాదయ్య సతి అది. ఆడ ఆ వాదన అంతా ఇంత కాదు, చాలా తీవ్రమైపోయిందట. ఇది యశోద చెప్తున్నారు, అమ్మా చూడు ఇట్లా చేస్తున్నాడు నీ కుమారుడు, ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడిపోయిందని. కానీ ఎందుకు ఇదంతా చేస్తున్నాడని. అంతే, వాళ్ళు ఈ పాలు పెరుగు వీటన్నిటిలో కూడాను నీళ్లు బాగా కలిపి అమ్మి డబ్బు సంపాదిస్తూ ఉంటే స్వామి అనుకుంటాడట, మీరు ఇట్లా చేస్తూ ఉండారా, అందరినీ మోసం చేస్తూ ఉండారా, ఇలా మోసం చేసి ఆర్జించినటువంటి ధనం ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా రాదు. మోసాలు చేసేటువంటి వాళ్ళు ఏ ధనాన్ని అయితే ఆర్జిస్తారో ఆ ధనాన్ని వారేవి అనుభవించేదేమీ లేదు. ఇదిగో మేము ఎట్లాగైతే పాలు పెరుగు అంతా మేము తాగేశామో అట్లాగే ఈ ఆర్జించిన ధనమంతా కూడా పరుల పాలు. కానీ ఆ కుండల పక్కింటికి చేరాయి. కుండ అనేటువంటిది మట్టి కుండ, మృణ్మయం, మట్టితో తయారైంది. ఈ దేహం కూడా మృణ్మయ శరీరమే. కాబట్టి ఈరోజు ఈ దేహం ఇక్కడ ఉండొచ్చు, రేపు చనిపోయిన తర్వాత ఇంకొకరింట్లో పుడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కుండలు ఆ పక్కింట్లో చేరడంలో ఉద్దేశం కూడా అదే. కాబట్టి మనం చేస్తాం ఈ విధంగా అంతా ధనాన్ని సంపాదిస్తాం. కాబట్టి ధనమంతా పరుల పాలు. ఈ కుండలు ఏ విధంగా అయితే పక్కింటికి చేరాయో అట్లాగే ఇంకొక చోట ఎక్కడో సంబంధం లేనటువంటి చోట మనం పుడుతూ ఉంటాము. ఎన్నాళ్ళున్నా ఈ జీవితము మూన్నాళ్లే గదరా, ఎన్నాళ్ళున్నా ఈ జీవితము మూన్నాళ్లే గదరా. మనుషులు మమతలు ఆట బొమ్మలు క్షణకాలమే గదరా, క్షణకాలమే గదరా. ఎన్నాళ్ళున్నా ఈ జీవితము మూన్నాళ్లే గదరా, మనుషులు మమతలు ఆట బొమ్మలు క్షణకాలమే గదరా, క్షణకాలమే గదరా. ఎవరికి ఎవరో ఎవరు ఎరుగని శోకమయము ఈ లోకము. ఆ ఎవరికి ఎవరో ఎవరు ఎరుగని శోకమయము ఈ లోకము. ఏది ఉండినా ఎవరు ఉండినా సుఖములు ఉండవులే, సుఖములు ఉండవులే. ఈ మమకారాలు, ఈ మమతలు ఇవి ఏవైతే ఉన్నాయో ఒక్క క్షణాన దూరమైపోతాయి. ఎంతకాలం ఎర పడిపోతుంది, ఆ క్షణాన ఈ ప్రపంచానికి మనకు సంబంధం లేదు. కాబట్టి ఈ మాత్రం దానికి ఇంత మోసాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏముంది సారం ఈ సంసారంలో? సారహీనమో సంసారంబున ఎండమావులు సంపదలు, సారహీనమో సంసారంబున ఎండమావులు సంపదలు, krishna చరణములు చక్కగా నమ్మి, krishna చరణములు చక్కగా నమ్మి తరించగలేవా, తరించగలేవా. ఎన్నాళ్ళున్నా ఈ జీవితము మూన్నాళ్ళే గదరా. మనుషులు మమతలు ఆట బొమ్మలు క్షణకాలమే గదరా, క్షణకాలమే గదరా. కాబట్టి శ్రీకృష్ణుడు అక్కడ దొంగతనాలు చేసినట్టుగా మనకు కనపడుతూ ఉండిన చోరలీలలో అదే ప్రధానమైనటువంటి విషయం. వాటన్నిటి వెనుక ఆధ్యాత్మికమైనటువంటి రహస్యాలున్నాయి. ఇంకొక లీల, హే బాలత్వం కహ బలానుజ. ఒకనాడు ఒక ఇంట్లో పడ్డాడు. అక్కడ నెయ్యి పెరుగు అవన్నీ ఉంటే దొంగలించాలనుకున్నాడు. తీరా ఆ పెరుగు కుండలో చేయి పెట్టాడు. ఈ లోపల ఆ ఇంటి ఆవిడ వచ్చేసింది, చూచింది. హే బాలా త్వం కహ, ఏ బాయ్ who are you, త్వం కహ, ఎవరు నువ్వు, ఏ అబ్బాయి ఎవరు నువ్వు అన్నది. ఆవిడ అంత గద్దిస్తూ ఉంటే వెంటనే ఆన్సర్ చేశాడు. ఆన్సర్ అంటే ఆలస్యమే చేయకుండా, క్షణం కూడా ఆలస్యం చేయకుండా బలానుజ. ఇదో తమాషా. హే బాలా త్వం కహ, అబ్బాయి నువ్వెవరు? బలానుజ ఇహ కిం మన్మందిరా శంకయా యుక్తం నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం న్యసే మాతః కంచన వత్సకం మృగయితుం మాగా విషాదం క్షణ. ఇదొక అద్భుతమైనటువంటి సన్నివేశం. అంటే ఒక ఇంట్లో పడ్డారు దొంగతనం చేయడానికి. అక్కడ నేతికుండలు, పాలకుండలు, పెరుగుకుండలు ఉన్నాయి. వాటిలో పోయి చేయి పెట్టాడు. చేయి పెట్టగానే హే బాల అబ్బాయి త్వం కహ, ఎవరు నువ్వు? హే బాల త్వం కహ. ఏం చెప్పాడు తెలుసు ఆన్సర్? బలానుజ. I'm the brother of mister Balaram. ఎవడన్నా చెప్తాడు ఈ ఆన్సర్? నువ్వు ఎవరయ్యా అని అడిగితే నేను కృష్ణుడిని అని చెప్పాల్సినటువంటి వాడు అన్నాడట, నేను బలరాముడి సోదరుణ్ణి, బలరాముడు తమ్ముణ్ణి నేను. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నేను చేసే పను నేను చేస్తా, ఒకవేళ కనుక మీరు రిపోర్ట్ చేస్తే పోలీస్ స్టేషన్లో ఆయన పేరు చేసుకోండి నాకు, ఎందుకంటే నేనెవరో మీకు తెలియదు కనుక. బలానుజహ, బలరాముడు తమ్ముణ్ణి అన్నాడు. ఆ అమ్మాయి అబ్బా ఏం ఆన్సర్ చేశాడా? ఈ హకిం, సరే నువ్వు ఎవరి తమ్ముడువో ఎవరు అన్నవో మాకు అనవసరం, ఇక్కడేం పని నీకు అన్నాడు. ఈ హకిం, మా ఇంట్లో నీకేం పని? మన్మందిరా శంకయా. అమ్మాయి ఇది మా ఇళ్ళు అనుకొని వచ్చేసాను. ఇది చూడండి ఇంకా ఎట్లుందో. వాళ్ళ ఇంట్లోకి పోయి వాళ్ళ వెన్నకుండలో చేయి పెట్టి ఏమిటయ్యా ఇది అని అడిగితే మా ఇల్లు అనుకొని వచ్చేసాను, ఇక్కడ ఎందుకున్నావు నువ్వు అంటే మా ఇల్లు అనుకొని వచ్చాను అన్నాడు. సరే మీ ఇల్లు అనుకొని వచ్చాను, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఇక్కడ ఉందే, మీ ఇంట్లో టీవీ ఇక్కడ ఉందే, చెప్పవయ్యా. కాబట్టి లోపలికి వచ్చిన తర్వాత అయినా సరే ఇవన్నీ చూసిన తర్వాత ఇది మా ఇల్లు కాదని నీకు తెలిసి ఉండాలి కదా, పోనీ అప్పుడన్నా వెళ్ళిపోయి ఉండాలి కదా, నువ్వు వెళ్ళలేదేమి? అప్పుడు అన్నాడు, యుక్తం నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం న్యసే. మా ఇంట్లోకి వచ్చావు గనక వచ్చిన తర్వాత నీకు అర్థమైపోయింది ఇది మీ ఇల్లు కాదని, నువ్వు వెళ్ళిపోయి ఉండాలి. కానీ మా వెన్నకుండలో చెయ్యెందుకు పెట్టావు అన్నాడు. ఏ ఊరుకో, ఏంది ఇది? ఏదైనా వస్తువు పోతే వెతుక్కోరా, కొత్తది వస్తువు పోతే వెతుక్కోరా, నీ వస్తువు పోతే నువ్వు వెతుక్కోవా, వాళ్ళ వస్తువులు పోతే వాళ్ళు వెతుక్కోరా? కాబట్టి వస్తువులు పోతూ ఉంటే పోనీలే అనుకుంటారా, వెతకరా? అట్లాగే మా ఇంట్లో ఒక వస్తువు పోయింది, మా అమ్మ వెతుకుతూ ఉంది ఒకవైపు, మా నాన్న వెతుకుతూ ఉన్నాడు ఒకవైపు, మా అన్న వెతుకుతూ ఉన్నాడు ఒకవైపు, నేను వచ్చాను ఈ వైపు, ఏది ఇంట్లో వాళ్ళ ఇంట్లో దొరుకుతుందేమోనని. పాప ఈ అమ్మాయి ఆలోచనలో పడింది, ఏంటబ్బా ఆ పోయిన వస్తువు ఏంటి, ఏ వస్తువు పోయి ఉండాలా, సరే ఏదైనా పోని వెన్నకుండలో దొరికేది ఏంటి?
పాప అమ్మాయి అనుకుంటే నేను ఉంగరమా లేకపోతే మరొకటే నగ, వెన్నకుండలో వెతుకుతున్నాడు ఏంటని. అప్పుడు అడిగింది, సరేనయ్యా బాగుంది, ఇంతకీ పోగొట్టుకున్న వస్తువేంటి? అప్పుడు కోపం వచ్చిందట. ఏది నేను సమాధానం చెప్తున్నానని ఊరికి అడుగుతున్నావే నన్ను, నేనేం దొంగ అనుకున్నావా? మాతహా, ఏ తల్లి. ఇప్పుడు మామూలుగా మనకు కోపం వస్తే భర్త కూడా భార్యని అంటాడు, ఓ తల్లి కాస్త ఉండు నేను చెప్పేది నేను. అట్లాగే స్వామి అంటాడట, మాతః కంచన వత్సకం మృగయితుం మగా విషాదం. మా ఇంట్లో లేగదూడబోయింది, లేగదూడబోయింది గనక అది ఎక్కడుందో వెతుకుతూ ఉన్నాను. అలా వెతుకుతూ వెతుకుతూ ఇక్కడికి వచ్చాం. మీ ఇంట్లో ఉందేమోనని వెతుకుతూ ఉన్నా, తీరా ఈ వెన్నకుండలో ఉందని వెతుకుతూ ఉన్నాను. అమ్మాయి పక్క పక్కన నవ్వుతూ ఉంది, పక్క పక్కన నవ్వుతూ ఉంటే ఎప్పుడు వెళ్ళాడు వెళ్ళిపోయాడు అంతే, దొరకలేదు. ఇది ఒక లీల. ఎందుకో తెలుసా? అందరం లేగదూడ పోగొట్టుకున్న వాళ్ళమే ఈ ప్రపంచంలో. శాంతి అనేటువంటి దాన్ని అందరం పోగొట్టుకున్నాం. ఈ ప్రపంచంలో జీవిస్తూ ఉన్నామే కానీ శాంతితో బ్రతికేటువంటి వాళ్ళు చాలా తక్కువ. శాంతి కోసం పరిభ్రమించే వాళ్లే కానీ, పరితపించేటువంటి వాళ్ళే కానీ శాంతిని చేజిక్కించుకున్నటువంటి వాళ్ళు లేరు. ఎక్కడ పోయింది శాంతిని? ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే పొందాలి. కాబట్టి అది ఎక్కడో తెలుసా? ఇదిగో వెన్న కుండలో. కాబట్టి కుండ అనేది ఏదైతే ఉందో ఆ కుండ స్థూలం, అదే ఈ గ్రాస్ బాడీ, స్థూల శరీరం. దాంట్లో వెన్న ఉంది, అది సూక్ష్మ శరీరం, మనోబుద్ధులు. కాబట్టి శాంతి అనేటువంటిది మనం ఎక్కడ పోగొట్టుకున్నామంటే మనసులో పోగొట్టుకున్నాం. శాంతి బాహ్యంలో కాదు, బాంతి బాహ్యం నుంచి వచ్చేది కూడా కాదు. కాబట్టి శాంతిని లోపల పోగొట్టుకున్నాం గనక ఆ లోపలే దాన్ని పట్టాలి అనేటువంటి ఉద్దేశం చేత ఈ దేహం ఏదైతే ఉందో మృణ్మయ దేహం అంటే మట్టి శరీరం, దీంట్లో ఉండేటువంటి మనోబుద్ధులు అవి అదే వెన్న. ఆ వెన్న లోపల వెతుకుతున్నాడంట. అంటే మనసులోనే మనం వెతకాలి. ఏ దేన్నైతే పోగొట్టుకున్నామో ఆంతర్యంలో పోగొట్టుకున్నటువంటి శాంతిని ఆంతర్యంలో పొందాల్సిందే కానీ బాహ్యంలో పొందేందుకు అవకాశం లేదు.